నిర్మాత, మన కాబోయే ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు మాట్లాడతారు. తమ్ముళ్ళు మీరందరూ దిగాలి, ఆ మైక్ అప్సెట్ అవుతుంది, దిగాలి, మీరు దిగాలి తమ్ముళ్ళు, దిగాలి, కరెంట్ షాక్ కొడుతుంది. మన పత్తికొండలో ఇదే ప్రాబ్లం చేశాం, దిగాలి మీరందరూ.
దిగాను
మీరందరూ జెండాలు దిగితేనే సార్ ఉపయోగపడేది.
తమ్ముళ్ళు, జెండాలు దించాలి, జెండాలు దించాలి. మైక్ పనిచేయడంలో మీరు దిగాలి. దిగకపోతే నేను వెళ్ళిపోతాను. దిగేయాలి, అందరూ దిగాలి. దయచేసి అందరూ దిగాలి, మీరందరూ దిగాలమ్మా. మైక్ పనిచేయడం లేదు అప్పుడే. ఏ తమ్ముళ్ళు జెండాలు దించండి, తమ్ముళ్ళు జెండాలు చుట్టుకోండి, వెనకాన కనపడాలి. మీరు అక్కడ చూడండి, పక్కన వెనకాన ఇది ఉంది తమ్ముడు. జనసేన, తెలుగుదేశం అన్ని జెండాలు దించాలి, వినాలి. ఏ నీకే చెప్పే తమ్ముడు, మనం మన మీటింగ్ ఎందుకంటే మళ్ళీ నేను రాయదుర్గ్ హెలికాప్టర్లో పోవాలి, సమయం తక్కువ ఉంది. వారుగా జెండా అతను వారుగా వెళ్ళిపోవాలి, ఆ జెండాలంతా వారుగా వెళ్ళాలి, మైక్ అడ్డం ఉండకూడదు. ఏ నీకే చెప్పేది, త్వరగా వచ్చి దిగు దిగు. నువ్వేనమ్మా వెనకాల చూడు, కనపడాలి. ఏ మైక్ కూడా పెంచా, వాళ్ళేం పెంచి. ఏ నువ్వు కూడా జెండా దించి వారుగా పని, తెలుగుదేశం జెండా నువ్వే తమ్ముడు దిగేయాలి, నువ్వే. ఏ మీరే దించాలి, ఈ పక్క పెట్టుకో, పక్కన పెట్టుకోవాలి, వెనకాల కనపడదు. రే మీకే చెప్పేది, ఈ జెండా కూడా దించేయాలి అన్నాను. చుట్టు పెట్టుకోవాలని చెప్పాను నేను. చుట్టు పెట్టుకోవాలి, పక్కన పెట్టేయాలి, వెనకాల కనపడడం లేదు. రెండు జెండాలు అడ్డం ఉన్నాయి, నాకు నేరుగా ఉండే రెండు జెండాలు అడ్డం. తమ్ముడు నువ్వు దిగేమా, ఈ పక్క వచ్చే నువ్వు వెనకానుండే తమ్ముడు జెండా నువ్వే పక్క వచ్చేయాలి, కింది దిగి ఒక స్టెప్ వెనక్కి వచ్చేయాలి, కింది అట్లా వచ్చేసి. ఎస్ తమ్ముళ్ళు, ఈరోజు నేను ఆలూరుకు వచ్చాను. ఆలూరులో మీ ఉత్సాహం చూస్తా ఉంటే ఎన్నోసార్లు ఆలూరుకు వచ్చాను, కానీ ఇంత ఉత్సాహం నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు.
చాలా అభిమానంగా ఉన్నారు, ఉత్సాహంగా ఉన్నారు. ఈరోజు నేను ఒకటే మీ అందరినీ కోరడానికి వచ్చాను. ఏపీ చరిత్ర అది ఒకసారి తీసి పైకి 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 పంపి పైకి ఇచ్చేయి ఇటు. ఇప్పుడే మా తండ్రి మా తమ్ముడు ఎండిపోయిన వరి పంట తీసుకొచ్చి ఈ ప్రభుత్వం వల్ల నీళ్లు లేని దానివల్ల, కరెంటు లేని దానివల్ల నా పంట పూర్తిగా పోయింది, దిక్కులేని వాడైపోయాను ఒక రైతు బాధపడే సంఘటన. నేను ఈ విషయం కూడా మాట్లాడతాను. ఈరోజు ఒకే ఒక విషయం మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఏపీ చరిత్ర మార్చే కీలకమైన తరుణం ఇది. ప్రజాగళం. నేను ఆలూరు వచ్చినప్పుడు ఆలూరు అదరగొట్టింది, దద్దరిల్లింది. ఎన్నికలకు సై అంటూ కర్నూలు జిల్లా కాలు దూవుతా ఉంది. సీమలో ప్రతి వాడ ప్రజా చైతన్యంతో సై అంటుంది. నేను ఒకటే చెప్తున్నా, వీరభద్ర గౌడ్ ఒక సాధారణమైన కార్యకర్త. వీళ్ళ తండ్రి కూడా తెలుగుదేశం పార్టీలో పోటీ చే పని పనిచేశాడు. అందుకే నేను ఆలోచించా, ఒక సాధారణమైన కార్యకర్తకి ఎమ్మెల్యే సీట్ ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఒక వెనుకబడిన వర్గాల అభ్యర్థి, లింగాయత్ అభ్యర్థి, అందుకే నేను గుర్తించి ఆయనకి ఎమ్మెల్యే సీట్ ఇచ్చామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రెండో అభ్యర్థి నాగరాజు. ఏం తమ్ముళ్ళు, ఎప్పుడైనా ఊహించారా కర కురబ కులస్తుడు కర్నూలు జిల్లా నుంచి ఢిల్లీకి పార్లమెంటుకు పోతాడని ఎప్పుడన్నా ఊహించారా అని మిమ్మల్ని అడుగుతున్నా. మామూలుగా అయితే నాగరాజు గారు ఎంపీటీసీగా గెలిచారు. నేను ఈరోజు అలాంటి ఎంపీటీసీగా గెలిచిన అభ్యర్థిని ఎంపీగా నిలబెట్టి గెలిపిస్తుంది తెలుగుదేశం పార్టీ. గెలిపిస్తారు మీరంతా. వీళ్ళిద్దరిని కూడా వాళ్ళకిచ్చే గౌరవం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది ప్రజా గౌరవం, కార్యకర్తల గౌరవం, అరుదైన అనుభవం. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈ ఇద్దరిని బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపిస్తామని మరొక్కసారి గట్టిగా చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఇక్కడే నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులున్నారు. వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ ఎన్నికలు చాలా అత్యంత కీలకం, మీ భవిష్యత్తు మార్చే ఎన్నికలు. అందుకే తెలుగుదేశం పార్టీ జెండా మోస్తున్న మిమ్మల్ని పిలిపిస్తున్నా, గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయాలి. రెండోది, జన సైనికులు, జనసేన పార్టీ కార్యకర్తలు, నేను మీకు ఒకటే కోరుతున్నా, ఈరోజు పవన్ కళ్యాణ్ కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని, ఈ యువతకు అండగా ఉండాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలని, ఇది పొత్తులకే సాధ్యమని తేల్చి చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే జన సైనికులకి పిలిపిస్తున్నాను, మేము సైతం గట్టిగా పనిచేస్తామని. జనసేన జెండా ఎగరాలి, రాత్రింబగళ్ళు పనిచేయాలి, గెలిపించమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఇంకో పక్క బీజేపీ నాయకులు, కార్యకర్తలు, తమలో ఈరోజు దేశంలో బీజేపీ అధికారంలో ఉంది. మళ్ళీ అధికారంలోకి వచ్చే పార్టీ బీజేపీనే, ఎన్డీఏనే. మనకు కేంద్ర సహకారం కూడా అవసరం. అవసరమనా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి జట్టుగా మీ అంద మీ దగ్గరికి వచ్చాం. ఈ సందర్భంగా మా మైనారిటీ సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, తొంభై ఐదు రెండు వేల నాలుగులో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో ఉంది. అదే మాదిరిగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నాం. ఒకటే విజ్ఞప్తి, ఎప్పుడు కూడా మైనారిటీ సోదరులకి, ముస్లింలకు న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మళ్ళీ న్యాయం చేయబోయే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు మీరు ఓట్లేస్తే ఢిల్లీకి పోయి ఆయన సొంత పనులు కేసుల మీద పైరవీలు చేసుకున్నాడు తప్ప మీకు ఒరగబెట్టింది ఏమీ లేదు. ఈరోజు మేము పొత్తు పెట్టుకునండి, రాష్ట్రం పదమూడు లక్షల కోట్ల రూపాయల అప్పుంది.
ఇంకో పక్క జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉంది. అందుకే ఆ కేంద్రం సపోర్ట్ ఉంటే ఈ పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేయొచ్చు. అందుకని అందరం కలిసి వచ్చామని మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, ఇక్కడ వైకుంఠం కుటుంబం నాకెప్పుడు చాలా అండగా ఉండే కుటుంబం. ఎప్పుడు ఆలూరుకు వచ్చినా వైకుంఠం శ్రీరాములు నాకు ఎప్పుడూ గుర్తొస్తాడని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. అలాంటి కుటుంబం ఈరోజు వాళ్ళ కుటుంబం చూస్తే శివప్రసాద్ శివప్రసాద్ గారు, ఆయన కోడలైనటువంటి జ్యోతి, వాళ్ళిద్దరూ యాక్టివ్గా ఉన్నారు. ఎవరెన్ని చెప్పినా వైకుంఠం ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకే పనిచేశాడు. కొంతమంది స్వార్థంతో అటు ఇటు పోయినా ఈరోజు తెలుగుదేశం పార్టీ కరెక్ట్ అనే ఉద్దేశంతో శివప్రసాద్ జ్యోతి గారు ఇక్కడ ఉన్నారు. వారిని ఆదరిస్తుంది పార్టీ, గౌరవిస్తుంది పార్టీ, అన్ని విధాలు ఆదుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క కపట్రాల కుటుంబం, ఇక్కడే బుజ్జమ్మ ఉంది, ఆయన కుమార్తె, ఆవిడ కూడా ఆమె ఇస్తున్నా. కపట్రాల కుటుంబంలో మనం చూస్తే ఆయన దారుణంగా చంపినప్పుడు కూడా అండగా ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఆ కుటుంబాన్ని కూడా ఆదుకుంటాం. ఇంకో పక్కన మొన్నటి వరకు కోట్ల సుజాత గారు ఇక్కడ ఎమ్మెల్యే పోటీ చేశారు. కొన్ని కారణాల వల్ల ఈరోజు ఆవిడ్ని వారి భర్తకు డోన్ ఇచ్చాం. అందరికి ఒక్కొక్క దగ్గర పెట్టి ఈ దుర్మార్గుడి పాలన నుంచి రాష్ట్రాన్ని కాపాడాలి కాబట్టి కొన్ని త్యాగాలు చేయాల్సి వచ్చింది. అందులో కోట్ల సుజాతమ్మ గారు కూడా సహకరించాల్సిందిగా కోరాను. వారు కూడా సహకరిస్తారు. వారి అభిమానులందరికీ హామీ ఇస్తున్నా, ఆవిడకి కూడా న్యాయం చేస్తాం. వీరభద్ర గౌడికి సహకరించామని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. తమలో ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అత్యంత వెనుకబడిన ప్రాంతానికి నేను వచ్చాను. కర్నూలు జిల్లానే వెనుకబడిన జిల్లా. కర్నూలు జిల్లాలో వెనుకబడింది ఆలూరు తాలూకా, ఆలూరు నియోజకవర్గం.
అధికారం వస్తే ఒక బాధ్యతగా ఉండాలి. అధికారం అనేది ప్రజలకు సేవ చేసే అవకాశం, ఒక జవాబుదారితనం ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డికి అహంకారం, అధికారం నెత్తినెక్కి అహంకారంతో విర్రవీగుతున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.